Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సాధారణంగా టమాటాలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఫ్రిడ్జ్లో పెడితే కనీసం ఓ వారమైనా వాడుకోవచ్చు. అందులో అయితే కనీసం 4 రోజుల వరకు పాడవకుండా కాపాడుకునే వెసులుబాటు ఉంటుంది. అయితే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం అస్సలు మంచిది కాదంటున్నారు శాస్త్రవేత్తలు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రిడ్జ్లో పెట్టొద్దని హెచ్చరిస్తున్నారు కూడా. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏం జరుగుతుందో, దానివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయో సవివరంగా వెల్లడించారు. ఫ్రిడ్జ్లో పెడితే టమాటాలు ముందుగా వాటికుండే సహజ సిద్ధమైన రుచిని కోల్పోతాయని అంటున్నారు పరిశోధకులు. 39 డిగ్రీల చల్లటి ఉష్ణోగ్రతలో ఉన్న టమాటాలో వాటికి సహజంగా ఉండే వాసన ఎలా కోల్పోతుంది పరిశోధనలో వెల్లడైంది. 1-2 రోజులు ఫ్రిడ్జ్లో ఉంటే పర్లేదు, కానీ చాలా రోజులు ఫ్రిడ్జ్లో ఉంటే మాత్రం టమాటాకు ఉన్న సహజ లక్షణం కోల్పోతుందని చెప్పారు. అలాగే దాని DNA methyl సంశ్లేషణలో మార్పులు వస్తాయని అన్నారు. మిథైలేషన్ అనేది మిథైల్ సమూహంగా పిలిచే అణువుల సమూహం. జీవి డిఎన్ఏకి అనుగుణంగా పనితీరును మార్చే ప్రక్రియ ఇది కీలకం. జన్యు వ్యక్తీకరణను నియంత్రించడంలో మిథైలేషన్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది సక్రమంగా లేకపోతే అసాధారణ వ్యాధులు వచ్చేందుకు దారితీస్తుంది. ఎప్పుడైతే సుదీర్ఘకాలం రిఫ్రిజిరేటర్లో టమోటాలు ఉంచుతామో వాటి లోపల ఉన్న జెల్లీ విరిగిపోతుంది. దీని కారణంగా ఇవి మృదువుగా మారుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే లోపలంతా జ్యూసీగా అయిపోతుంది. దీని ఆహారంగా తీసుకోవడం అంత మంచిది కాదు. టమాటాలు పండినప్పుడు ఇథిలిన్ను విడుదల చేస్తాయి. అయితే ఫ్రిడ్జ్లోని చల్లదనం కారణంగా టమాటాల్లో ఇథిలిన్ ఉత్పత్తి నిలిచిపోతుంది. దీంతో టమాటాలు రుచిని కోల్పోయి పుల్లగా మారిపోతాయి. అందువల్ల వాటిని ఎల్లప్పుడూ గది ఉష్ణోగ్రత వద్ద నిల్వ చేయడమే మంచిది. టమాటాలు పండినప్పుడు ఇథిలిన్ను విడుదల చేస్తాయి. అయితే రిఫ్రిజిరేటర్లోని చల్లదనం ఈ ఇథిలిన్ ఉత్పత్తిని నిలిపివేస్తుంది. ఇది టమోటాలు రుచిని కోల్పోవడానికి లేదా పుల్లగా మారడానికి కారణమవుతుంది. కాబట్టి టమోటాలు ఎల్లప్పుడూ గది ఉష్ణోగ్రత వద్ద నిల్వ చేయటమే మంచిదని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. సుదీర్ఘకాలం ఫ్రిడ్జ్లో ఉన్న టమాటాలు విషంతో సమానమని, వాడకపోవడమే మంచిదని చెబుతున్నారు. కాగా తాము ప్రస్తుతం చల్లదనంలో కూడా టమాటాలు రుచిని కోల్పోకుండా ఉండేలా పలు పరిశోధనలు చేస్తున్నట్లు వెల్లడించారు శాస్త్రవేత్తలు.